మధ్యవర్తిత్వం అనే విధానం ద్వారా కక్షిదారులు ఇరువురు సమస్యను పరిష్కరించుకోవచ్చని, న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం మధ్యవర్తి నియామకం జరుగుతుందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి కె శ్యాంబాబు అన్నారు.
ఏం చేయాలి?
ఒంగోలు పట్టణంలోని జిల్లా న్యాయస్థానం ఆవరణలో గల బారు అసోసియేషన్ హాలునందు న్యాయవాదులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో న్యాయమూర్తి మాట్లాడుతూ, ఈ ప్రక్రియ ద్వారా ఇరు వర్గాలు గెలిచినట్టేనని మరియు న్యాయస్థానాలలో చెల్లించిన కోర్టు ఫీజులు తిరిగి పొందవచ్చునని అన్నారు.
పెనాల్టీ వేయాలా లేకపోతే మళ్ళీ ఎన్సీ వేయాలా అంటే ఎంత ఖర్చు అనేది డిసైడ్ చేయాల్సిందే. ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కొంచెం లేట్ అయినా కానీ కరెక్ట్గా మాట్లాడుకున్నట్టయితే మనం ఇద్దరు ప్లేంటిఫ్ డిఫెండెంట్ కాకుండా థర్డ్ పార్టీస్ కేసు జరగట్టు కాకుండా చూసుకోవాలి.
అదేవిధంగా ఈ నెల 14వ తేదీ నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ నందు న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న కేసుల పరిష్కారం కోసం మరియు ప్రీ లిటిగేషన్ స్థాయిలో కేసుల పరిష్కారం కోసం కక్షిదారులు ముందుకు రావాలని అన్నారు.
ఇదే అవార్డు ఛాలెంజ్ చేసి థర్డ్ పార్టీస్ కేసు అయ్యి కూడా ఉంది. అంటే అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా, అరైజ్ కాకుండా కూడా మనం జాగ్రత్తగా అవార్డు పాస్ చేసుకునేటప్పుడే ఇవన్నీ కూడా తీసుకుంటాం జాగ్రత్తలు. అట్లాగే ప్రతి ఏదన్నా కానీ లీగల్గా మనకి హద్దులు అనిపిస్తే ఒక్కొక్కరితో డిస్కస్ చేసుకున్నప్పుడు
ఇందులో అన్ని రకాల సివిల్ కేసులు మరియు రాజీ పడదగిన క్రిమినల్ కేసులు పరిష్కరిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా మొదటి అదనపు జూనియర్ సివిల్ న్యాయమూర్తి షరీఫ్ మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం ద్వారా కేసుల పరిష్కారానికి న్యాయవాదులు సహకరించాలని అన్నారు.
ఏ పార్టీ ఫేవర్ కాదు, మనం థర్డ్ పార్టీ న్యూట్రల్గా ఉంటారు. అలా ఉంటూ వాళ్ళు ఎప్పుడైతే సావధానంగా వినాలి, విన్న తర్వాత ఇది జాయింట్ సెషన్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న బార్ అసోసియేషన్ అధ్యక్షులు మోహన్ దాస్ మాట్లాడుతూ, ఈ నెల నిర్వహించే జాతీయ లోక్ అదాలత్కు మరియు మధ్యవర్తిత్వంలో కేసుల పరిష్కారానికి న్యాయవాదులందరూ సహకరిస్తారని తెలిపారు.
ఆ జాయింట్ సెషన్లో ఎవరున్నారు? పార్టీ ఉండొచ్చు, పార్టీ కౌన్సిల్ కూడా ఉండొచ్చు అండి. వాళ్ళిద్దరు కూర్చోవచ్చు కూర్చొని మీతో డిస్కస్ చేయొచ్చు, పార్టీ ఫ్యాక్ట్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఫ్యాక్ట్స్ తెలుసుకోవచ్చు. ఇదైన తర్వాత if necessary
ఈ కార్యక్రమంలో senior న్యాయవాదులు ఈ Rajasekhar Reddy, G Ravishankar, కె అంజిరెడ్డి మరియు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
private session కూడా కండక్ట్ చేసుకోవచ్చు. ప్రైవేట్ సెషన్ అంటే ఓన్లీ వన్ పార్టీ, కానీ రెస్పాండెంట్ కానీ ఓన్లీ వన్ పార్టీ వినాలి. విని మళ్ళా.